ఎందుకు పెడుతున్నారో ఈ ఒక్క. Hi hello friends, welcome to GV vlog farm. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే నేనైతే పౌల్ట్రీ ఫామ్ అసలు మెయిన్ గా అందరూ కూడా జాబ్ లో వదిలేసి ఎందుకు తెలిసి పౌల్ట్రీ ఫామ్ పెడుతున్నారు. అది నాకన్నా మా ఓడైతే బాగా చెప్తాడు, మీరే వినండి ఒకసారి ఎందుకు పెడుతున్నారు ఏంటనేసి.
ఎందుకు బ్రదర్ చెప్తున్నాను కదా.
ఒక్క నిమిషం, పౌల్ట్రీ ఫామ్ అనేది ఎందుకు పెడుతున్నారో ఈ ఒక్క 5 సెకండ్లు ఈ వీడియో చూడు. చూసిన తర్వాత నీకు కూడా పెట్టాలనిపిస్తుంది.
ఇంకా చెప్పమాయా, చెప్పు, ఎందుకంటే చెప్తావు కదా నువ్వు ఎందుకు పెడుతున్నారు ఏంటనేది చెప్పు, కొంచెం చెప్పు అనుకో.
ఇంకా చెప్పు, ఇంకా ప్రతి యూట్యూబర్ ఇన్స్టా సోషల్మీడియా వాళ్ళందరూ ఇన్ఫ్లుయెన్సర్లు అందరూ కూడా ఇదే చెప్తున్నారు.
మన సబ్స్క్రైబర్లు అలాగే బ్రదరు ప్రతి ఒక్కరు ఫౌంటరీలో దిగాలని ఆశపడుతున్నారు.
అందుకే బ్రదర్ అందరూ కూడా ఉపయోగపడుతుంది కదా, ఎందుకు దిగుతున్నారు ఏంటనేది చెప్పు, నువ్వు చెప్తే వాళ్ళు విందామనేసి వెయిట్ చేస్తున్నారు.
ఫౌంటరీలో సింపుల్గా అయితే ఉండదు.
నువ్వు ఏం చెప్తావో దాని ప్రకారం
ఈ వీడియో ఒకసారి చూడండి మీరే. సొంత ఊర్లోనే పౌల్ట్రీ ఫామ్ పెట్టుకుంటే ప్రతి 45 రోజులకు ఒక్కసారి 1,00,000 రూపాయలు సంపాదించుకోవచ్చు. అన్నీ చెప్పి ఇప్పుడు యువతని బాగా బుర్రపాటు చేస్తున్నారు. ఒకసారి దిగి ముందు ఒకసారి ఆలోచించుకోండి, ఓకేనా?
మన సబ్స్క్రైబర్స్ అయితే 2K అయ్యారు. Thank you అందరికి కూడా, thank you so much అందరికి కూడా. నన్ను ఎలా సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలు చూస్తే ఏమవుద్ది, బుర్ర పాడైపోద్ది. మళ్ళీ మన వీడియోలు చూస్తే ఏంటంటే మన వాళ్ళు ప్రతి వీడియోలో అవి చూసి వచ్చేస్తున్నారు. ఇక్కడ ఫౌండరీలోకి వచ్చిన తర్వాత అలా ఉండదు, మీకు తెలీదు. ఎందుకంటే నేను ఆల్రెడీ అలాగే వచ్చాను. నేను ఆల్రెడీ చిన్న జాబ్ చేసి దీంట్లో వస్తే బాగుంటుంది అనేసి అయితే వచ్చాను. అనుకున్నంత లాభాలు అయితే ప్రస్తుతానికి అయితే లేవు.
పౌంటరీలోకి వచ్చే ముందు దీంట్లో అయితే ఉంటుంది, మినిమం ఉంటుంది, కానీ ఉండకపోవడం ఉండదు. కాకపోతే కొద్దిగా తెలిసి ఉండాలి. పౌంటరీలోకి దిగే ముందు ఒకసారి ఒకటికి 2 సార్లు ఆలోచించి నలుగురికి అడిగి తెలుసుకొని దిగండి, ఓకేనా? అంతేగాని ఏమీ తెలియకుండా అయితే దిగవద్దు పౌంటరీలోకి. ఈ చాలా కష్టం, అంత సింపుల్గా అయితే ఉండదు. మీరు అనుకున్నంత స్పీడ్గా అయితే అమౌంట్ ఉండదు. యూట్యూబ్లో, ఇన్స్టాలో, ఫేస్బుక్లో చూసినంత ఈజీగా అయితే ఎర్నింగ్ అయితే ఉండదు మనీ, ఓకేనా? కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోలు చూస్తే బుర్ర పాడైపోద్ది, ఓకేనా?
బాయ్.